భగవంతుని రూపంలో రోగులకు సేవ చేసే అదృష్టం నర్సులకు మాత్రమే ఉంటుందని మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు అన్నారు. ఒంగోలు సమీపంలోని చెరువు కొమ్మపాలెంలో J S school of nursing school నందు జరిగిన బీఎస్సీ నర్సింగ్ విద్యార్థుల ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి కరస్పాండెంట్ కోలా చిన్నబాబు అధ్యక్షత వహించారు. సేవ చేయాలనే లక్ష్యంతో నర్సింగ్ విద్యార్థులు పనిచేయాలని మంత్రి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. నర్సింగ్ విద్య కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులందరూ కోర్సు పట్ల నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. కరస్పాండెంట్ చిన్నబాబు మాట్లాడుతూ నర్సింగ్ విద్య అంటేనే ఇతరులకు సేవ చేసేదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రోహిణి, టీడీపీ నాయకులు కోలా ప్రభాకర్, కార్పొరేటర్ శాండిల్య, సంజీవరెడ్డి, నర్సింగ్ కళాశాల చైర్మన్ సునీత, డైరెక్టర్లు సురేష్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అతిథులను కళాశాల యాజమాన్యం ఘన
Of books and teaching somewhere like that. మీరు చాలా ఓపికగా ఉండాలి, చాలా పేషెన్స్తో, చాలా ఎంతో ఓపికగా వాళ్ళ బాధ తగ్గేటట్టుగా, వాళ్ళ పక్క నుండి సాంత్వన కలిగేటట్టు మంచి మాటలు మాట్లాడాలి. మీకు ఈ ప్రొఫెషన్ ఎత్తుకునే ముందే మీకు చాలా పేషెన్స్ ఉండాలి. అది మీ ఇష్ట ప్రకారం చేరారో, మీ పేరెంట్స్ బలవంతంగా చేరారో తెలియదు, కానీ ఈ మంచి క్యాంపస్లో చేరారు. చిన్నబాబు గైడెన్స్లో మీరు బాగా చదువుకోవాలి. ఫోర్ ఇయర్స్లో మధ్యలో ఇంటర్న్షిప్లో పేషెంట్స్తో మీకు మీకు అన్యోన్యతంగా ఉండాలి. వాళ్ళకి ఏమేం కావాలో ఏంటో పక్క నుండి మీరు ఊరికే ఇట్లా గోల చేయటం కాదు, మీ గోల బాగుండాలి, పిల్లల్లో కొంచెం శాంతం కూడా ఉండాలి. ఈ ప్రొఫెషన్ చాలా క్లిష్టమైనది. మీరు ఎన్నో నైట్స్ ఒక్కోసారి నిద్ర లేకుండా కూడా ఉండాల్సి వస్తుంది. పేషెంట్ చాలా బాధాకరంగా ఉన్నప్పుడు మీరు పక్క నుండి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని మంచిగా మాట్లాడినప్పుడు మీకు వచ్చే ఆ తృప్తే వేరు. డాక్టర్స్ కన్నా నర్సెస్కే పేషెంట్స్తో చాలా అక్వైంటెన్స్ ఉంటుంది. మీరు బాగా చదువుకోవాలి. ఫోర్ ఇయర్స్ మీ టీచర్స్ దగ్గర మీ మీకు ఎవరైనా ఉంటారు కన్నా మీ ప్రిన్సిపల్స్ చెప్పినా మీకు తెలియని విషయాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. మీరు బుక్స్ చదువుకోవాలి, ప్లస్ ప్రాక్టికల్స్ కూడా ఎక్కువగా నేర్చుకోవాలి. ఫస్ట్ నుంచి ఎంతో ఓపికగా ఉండాలి. ఆ ఓపికనే కాదు అని డల్గా ఉండాలని కాదు, ఇలాగ అల్లరి కూడా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. పెద్ద పెద్ద అరుసు మళ్ళీ ఒకసారి అరవండి అందరూ. Very nice, very nice. అలాగే చాలా మీరు ఇంట్రెస్ట్గా చేరాలన్నమాట. ఈ ప్రొఫెషన్ అంటే అంత ఈజీ కాదు. మీరు ప్రొఫెషన్ కొనసాగించాలి. మధ్యలో చదువుకొని చాలామంది డ్రాప్ అవుట్ అయిపోతున్నారు డిగ్రీ రంగాన్ని. అలాగా.
అవకాశం కల్పిస్తున్నట్టు. అన్ని చదువులు వేరు, మీరు చదువుకున్నటువంటి ఈ నర్సింగ్ ఎడ్యుకేషన్ వేరు. నేను కూడా బీఎస్సీ గ్రాడ్యుయేట్ని, జువాలజీ మెయిన్, అంటే మా మా వేరనమాట మేము. మీరు అలా కాదు, ఏదో చదువుకున్నాము, ఏదో జ్ఞానం కోసము, ఏదో ఉద్యోగం చేసుకోవాలనో లేకపోతే ఇంకో దానికోసం అయితే మీరు ఎవ్వరూ ఈ ప్రొఫెషన్లో చేరరని నా అభిప్రాయం.
నర్సింగ్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే మీలో సర్వీస్ టు the humanity అనేది మీ మైండ్లో ఖచ్చితంగా ఉందని నేను నమ్ముతున్నా. సేవ చేయాలనేటువంటి ఆలోచన లేకపోతే ఖచ్చితంగా ఈ ప్రొఫెషన్ తీసుకోరు మీరు, ఈ ఇది ఎంచుకోరు, ఈ కోర్సు ఎంచుకోరు మీరు. ప్రభుత్వం కూడా చాలా పెద్ద ఎత్తున ఈ నర్సింగ్కి సంబంధించి ప్రోత్సాహాలు ఇస్తూ ఉంది. మీ అందరికీ కూడా భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇందాక మేడం చెప్పారు, చదువుకొని చదువును ఆపేయద్దు. ఈ చదువు అనేది మీ కుటుంబ అవసరం కోసం మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దు. మనం పది మందికి ఇబ్బందులో ఉన్న వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి, బాధల్లో ఉన్న వాళ్ళకి భగవంతుడు నేరుగా మా సిస్టర్ కానీ అందరూ కూడా మీకు చక్కగా మంచి ట్రైనింగ్ ఇస్తారు, బాగా కోచింగ్ ఇస్తారు, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. అంటే ఈ వయసులో ఎట్లా ఉంటుందంటే సరదా సరదాగా గడిచిపోతూ ఉంటుంది జీవితం అంతా కూడా. మనం కాలేజీ డేస్ని ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూనే ఉంటాం, కాలేజీలో మేము అట్లా మేము ఇట్లా అని. సరదాగా మాట్లాడుకునే మాటలు వేరు, బాధ్యతగా ఉండేటువంటి వ్యవహారం వేరు. కాబట్టి మీరందరూ కూడా ఈ నర్సింగ్ కోర్సులో బాధ్యతాయుతంగా ఉండి ఏదో సలహాలు ఇచ్చేసి వెళ్ళిపోతారు అనుకోకాకండి. మీ కోర్సుకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ నేను తెలియజెప్తాను. యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా నేను సమాజంలో చాలా సందర్భాల్లో చాలా హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాం. ఎంతోమంది పేషెంట్స్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు చెప్తూ ఉంటారు, బా డాక్టర్ గారు బాగా చూశారు, నర్సులు అయితే ఇంకా బ్రహ్మాండంగా చూశారన్నా అని సంతోషం అనిపిస్తూ ఉంటుంది. డాక్టర్లు చూడటం వేరు, నర్సులు చూడటం వేరు. డాక్టర్లు ప్రొఫెషనల్స్, మీరు ప్రొఫెషనల్స్ కాదు, మీరు సర్వీస్, మీరు సేవకులు. మీరు భగవంతుడి రూపంలో మీరు చేసేటువంటి సేవ ఇది అనుకొని మీరు మనసులో అది రిజిస్టర్ చేసుకొని చక్కగా మీరు భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Wherever you go, the campus and surrounding atmosphere is the most important for. In our uh, olden days when we studied B Com, surrounding uh, atmosphere is the most important to, to elevate our knowledge for students. This atmosphere here I am seeing, I am feeling very great about this uh, J S College of Nursing Management. I am thankful to you, one of the. Uh, when they invited me to this function, generally we used to go so many functions when people called me. Especially the word nursing is connected to our lives. Why? Because we know the value of the nursing in society.
After completing every student tenth class, parents choose their uh, children for going uh, medicine, for going engineering and all these things. Uh, I am saying very grateful to about all of you. You all decided by God only for this profession to serve the society. For that I feel very proud of you, the nurse, nurse, nursing.
నమస్కారాలు. వేదిక మీద ముందున్న విద్యార్థినులందరికీ ఆల్ the best చెప్తున్నా. శాండిల్య గారు, డాక్టర్ గారు, మంత్రి శ్రీనన్న, మా బ్రదర్ అందరూ, సంజీవ్ రెడ్డి గారు, రాంబాబు గారు, నర్సింగ్ ప్రొఫెషన్ అనేది దేవుడి రూపంలో ఉన్న మనుషులే నర్సులు అని మా అందరికీ మంచి నమ్మకం. అది వ్యక్తిగతంగా ఆ సర్వీస్ నేను కూడా తీసుకున్నాను. రాంబాబు గారు చెప్పినట్టు నర్సింగ్ వ్యవస్థ ఆర్థికంగా ఉపయోగపడినా కూడా ఒక నర్సు రిసీవింగ్ ఎలా ఉండిద్దని నా సర్జరీ అప్పుడు ఒక నేను చాలామంది చెప్పుంటాను స్టూడెంట్స్కి, మీరు పలానా సాయి స్కూల్ సార్ కదా సార్ అని ఒక నర్సు గుర్తుపెట్టి ఫైవ్ డేస్ ఐసీలో ఆమె తనే నాకు డ్యూటీ వేయించుకొని ట్రీట్మెంట్ ఇచ్చింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా వన్ వీక్ తనే వచ్చి నాకు బ్యాండేడ్ చేసి మొత్తం ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికి కూడా మేము ఆమెను పలకరిస్తుంటాం, మేడం నేను. ఆమె నెంబర్ కూడా మా దగ్గరే ఉంది. హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఆమె స్వీట్స్ తీసుకెళ్ళి ఇస్తుంటాం. అంటే అంత మర్యాద. అట్లానే మీరు కూడా మీరు డ్యూటీస్లో ఉన్నప్పుడు కానీ, ఎంప్లాయీగా ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పుడు కానీ అభిమానంగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి మీ పేరెంట్స్కి మీరు చదువుకున్న జేఎస్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను. Thank you. May God bless you. All the best all. All.
Festival of Diamonds by Tanishq international designs తో ఎక్స్క్లూజివ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మన ఒంగోలు తనిష్క్ షోరూం నందు నిర్వహించబడుతుంది. డైమండ్ జ్యువెలరీపై ట్వంటీ పర్సెంట్ మరియు పాత బంగారంపై పూర్తి విలువ ఎక్స్చేంజ్ లభించును.